నిన్నగాక మొన్న చెప్తున్నాడు కేసీఆర్ ను ఉరిదీయాలన్నట, కేసీఆర్ ను ఉరిదీయాలన్నట. ఎవడు చెప్తుండు? ఈ బడివే రేవంత్ రెడ్డి గాడు కేసీఆర్ ను ఉరిదీయాలని మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎవరిని ఉరిదీయాలి? నిజానికి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇక్కడనే వరంగల్, ఎక్కడనే కాదు, ఇక్కడనే వరంగల్ పక్కకే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీని తీసుకొచ్చింది. తీసుకొస్తే ఈ ఆయననేమో లీడర్ కాదు, రీడర్. ఏం రాసిస్తే గది చదువుతాడు తప్ప ఆయనకు మన్ను కూడా తెలియదు. కాగితం మీద ఏం రాసిస్తే కూడా చదువుతాడు, పీకుతాడు. టీవీలలో వార్తలు చదువుతారు చూడు, గట్ల ఏదో రాయంగా చదవాలి పోవాలి, ఏం ఎరకలేదు ఆయన. వచ్చిండు రాహుల్ గాంధీ, ఇగో ఇక్కడనే వరంగల్కి వచ్చిండు. రైతులు రైతుల మీటింగ్ పెట్టిండు. ఏం చెప్పిండు రైతుల మీటింగ్ లా? కేసీఆర్ పదివేలు ఇస్తుండు, మేము పదిహేను వేలు ఇస్తాం రైతు బంధు అన్నారు. అన్నారా లేదా? ఇచ్చిర్రా మరి ఇళ్ళ మొక్కలకు? ఎన్నిసార్లు ఎగ్గొట్టిండు రైతు బంధు? రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇవాళ కూడా ఎంత ఇస్తున్నాడు? పన్నెండు వేలట. పదిహేను వేలు ఇస్తా అన్నాడు, పన్నెండు వేలు బోనస్ ఇస్తా అన్నాడు ప్రతి పంటకు. మొక్కజొన్న వేసినా, పత్తి వేసినా, వరి అయినా, ఏదైనా సోయా అయినా, దేనికైనా ఐదు వందల బోనస్ అన్నాడు. వస్తుందా బోనస్? కేసీఆర్ అస్సలుదారులకు ఇస్తున్నాడు, భూ యజమానులకు ఇస్తున్నాడు. నేను కౌలుదారులకు కూడా ఇస్తా, కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. రైతు బంధు పడుతుందా కౌలుదారులకు? రైతులకే కాదు, రైతు కూలీలకు ఇస్తా, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. ఇరవై ఐదు నెలలు అయిపోయా, వచ్చిన ఇరవై ఐదు వేలు. మరి ఎవరిని ఉరి తీయాలి? ఎవరిని ఉరి తీయాలి? రేవంత్ రెడ్డిని కాదు, రేవంత్ రెడ్డిని చాలా చేయాలి గాని రేవంత్ రెడ్డి లాగుల తొండలు ఇడిచి పెడదాం తర్వాత. గాని ఉరి తీయాల్సింది రాహుల్ గాంధీ అని హౌలగాన్ని. ఈ ఈ హౌలగాన్ని మన మీద రుద్దినా ఆ హౌలగాన్ని ఉరి తీయాలి. ఇక్కడ వరంగల్కి వచ్చి అబద్ధాలాడి రైతులను, డెబ్బై లక్షల మంది రైతులను మోసం చేసిండు రాహుల్ గాంధీ. ఒక హౌలగాన్ని ఉరి తీయాలి నడి బజార్ల.